సిపిఎం గ్రేటర్ హైదరాబాద్ సెంట్రల్ సిటీ మహాసభ ఇరవై మూడవ మహాసభలు ఈ నవంబర్ ముప్పై ఒకటి డిసెంబర్ ఒకటి తేదీలో మన జూబ్లీస్ జోన్ శ్రీనివాస్ నగర్ కమ్యూనిటీ హాల్లో జరగబోతున్నాయి అంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుపుకొని కొత్త కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది అదే రకంగా గత మూడేళ్ల కాలంలో సిపిఎం హైదరాబాద్ సిటీలో ఏం పనిచేసింది రాబోయే రోజుల్లో ఇంకా ఏ రకమైన కృషి చేయాలి అనే అంశాల గురించి నగర వ్యాప్తంగా నుంచి వచ్చే ప్రతినిధులు ఆ రెండు రోజుల పాటు ఆ ప్రజా సమస్యల మీద చర్చిస్తారు సిటీకి సంబంధించిన ముఖ్యమైన ప్రజా సమస్యల మీద మేము గత మూడేళ్ళుగా అనేక పోరాటాలు చేశాం వాటి మీద ప్రజా సమస్యల మీద లోకైన చర్చ దాని మీద తీర్మానాలు రాబోయే రోజుల్లో చేయాల్సినటువంటి పోరాటం దీనికి సంబంధించిన ప్రణాళిక ఈ విషయాలన్ని గురించి కూడా మా సభల్లో చర్చించబోతున్నాం ఈ మహాసభల్ని ప్రారంభించడానికి సిపిఎం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు కామ్రాడ్ బివి రాఘవాల్ గారు ముఖ్య అతిథిగా వారు ప్రారంభిస్తారు ఇంకా అనేక మంది సిపిఐఎం రాష్ట్ర నాయకులు దీంట్లో ఈ సభల్లో పాల్గొంటారు ప్రధానంగా నగరం ఎదుర్కొంటున్న నగర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి దాన్ని ఎలా పరిష్కారం చేయాలి ఇప్పుడు హైదరాబాద్లో ప్రధానమైన ప్రజా రవాణా ఈరోజు ట్రాఫిక్ సమస్యలు చాలా తీవ్రంగా పెరుగుతున్నాయి బస్సులో వెళ్లాలంటే అవుతుంది మెట్రోలో వెళ్లాలంటే కష్టమవుతుంది ఒక తీవ్రమైనటువంటి ట్రాఫిక్ సమస్యలు ప్రజా రవాణా ఇబ్బందికరంగా ఉంది దీని మీద సిపిఐఎం పార్టీ హైదరాబాద్ సిటీలో ప్రజా రవాణా అనే సమస్యను టేకప్ చేసి పోరాడింది సిపిఐఎం పార్టీ మాత్రమే సిటీలో బస్సుల సంఖ్య పెంచాలి కనీసం ఈ రోజు రెండు వేల ఎనిమిది వందల బస్సులు ఉన్నాయి సిటీకి కనీసం ఆరు నుంచి ఏడు వేల బస్సులు ఉంటే తప్ప ఈజీగా ప్రయాణం చేసే పరిస్థితి లేదు బస్సుల సంఖ్య పెంచాలని డిమాండ్ చేస్తూ మేము ఒక నెల రోజుల పాటు పెద్ద క్యాంపెయిన్ చేశాం ఆ రైల్లో రోజుకు ఐదు లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు ఎంత ఇబ్బందికరంగా ఉందంటే ట్రైన్ ఎక్కడం కూడా వీలు కానంత రష్ రోజు మెట్రో రైల్లో చూస్తున్నాం రోజుకు ఐదు లక్షల మంది ప్రయాణం కానీ మెట్రో కోచ్లు ఇప్పుడు మూడు కోచ్లతో నడుస్తున్నాయి ఒక్కొక్క ట్రైన్ కనీసం దాన్ని ఆరు కోచ్లకు పెంచాలి దీని మీద కూడా మేము పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేశాం మెట్రో కోచ్లు మూడు నుంచి ఆరుకు పెంచితే మెట్రో రైల్లోనే రోజు పది లక్షల మంది ప్రయాణం చేయొచ్చు ట్రాఫిక్ సమస్య చాలా పెద్ద ఎత్తున తగ్గుతుంది కానీ రాష్ట్ర ప్రభుత్వం దాని మీద శ్రద్ధ పెట్టట్లేదు మెట్రో కొత్త రూట్లు ఏంటి కొత్తగా ఎక్స్పాన్షన్ ఎట్లా అని ఆలోచిస్తున్నారు ముఖ్యమంత్రి నేను అడుగుతున్న ఈరోజు మెట్రో రైల్లో ఇప్పుడు నడుస్తున్న రూట్లలో మీరు వాటి కోచ్లు పెంచండి చాలా మందికి ఈజీ ప్రయాణం అవుతుంది ఎంఎంటిఎస్ రైళ్లు అసలు పూర్తిగా వ్యవస్థే మొత్తం ఈ రోజు దెబ్బతినిపోయిన పరిస్థితి ఒకప్పుడు రోజుకు నూట ఎనభై సర్వీసులు నడిచేది ఇప్పుడు అది అరవై డెబ్బై సర్వీసులు తగ్గించేశారు ఎంఎంటిఎస్ రైలు తగ్గిపోయింది అందుకనే సిటీలో ఈ ట్రాఫిక్ సమస్యలు పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా ప్రజా రవాణా బస్సులు రైళ్ల సంఖ్య పెంచాలి దీని మీద మేము పోరాటం చేశాం కొంత ఫలితం సాధించాం కానీ ఇంకా రాబోయే రోజుల్లో ప్రజల్ని ఏకం చేసి స్ట్రగుల్ చేయాలనుకుంటున్నారు అదే రకంగా సిటీలో ఉన్న మురికివాడు పేదల బస్తీలు దాదాపు పదిహేడు వందల బస్తీలు ఉన్నాయి గత పదేళ్ల కాలంలో పేదల విషయాన్ని బియర్స్ ప్రభుత్వం విస్మరించింది ఎక్కడ మురికివాడలు అభివృద్ధి లేదు మురికివాడల్లో రోడ్లు సక్రమంగా లేవు డ్రైనేజ్ సరిగ్గా లేదు చెత్త ఎత్తడం సరిగ్గా లేదు వీధి దీపాలు తగిన అనేక రకాల సమస్యలు వాటిని పట్టించుకున్న నాదం లేదు మురికివాడల అభివృద్ధి అనేది మురికివాడల అభివృద్ధి అనే ఎజెండా లేకుండా పోయింది ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం మీరు మురికివాడల మీద స్పష్టమైన ప్రణాళిక హైదరాబాద్ అభివృద్ధి అంటే మురికివాడల అభివృద్ధి జరగాలి పేదలు ఉండే ప్రాంతాల అభివృద్ధి కావాలి దానికి కావాల్సినటువంటి బడ్జెట్ కేటాయింపు కావాలి సిటీ మాస్టర్ ప్లాన్ అంటున్నాం సిటీ మాస్టర్ ప్లాన్ కాదు మురికివాడల అభివృద్ధి ప్రణాళిక జరగాలి దానికి మాస్టర్ ప్లాన్ కావాలి అప్పుడే హైదరాబాద్ అభివృద్ధి అవుతుంది ఎందుకంటే మీరు ఫ్యూచర్ సిటీ కడతామంటున్నారు ఫ్యూచర్ సిటీ కట్టండి ఎవరు వద్దనట్లే దాన్ని వందల వేల కోట్లు ఖర్చు పెడతామంటున్నారు మరి సిటీలో ఉన్న మురికివాడలు పేదలు ఇరవై ఐదు శాతం ప్రజలు అక్కడ ఉంటున్నారు మరి ఆ ఇరవై ఐదు శాతం ప్రజల అభివృద్ధి ఏంటి దానికి ప్రణాళికలు అక్కర్లేదా దానికి నిధులు అక్కర్లేదా దాని మీద ముఖ్యమంత్రి గారు పెట్టాలి ఆయన మున్సిపల్ శాఖ మంత్రి కూడా కాబట్టి ఇలాంటి ప్రజా సమస్యల్ని ప్రభుత్వం చేయాలి అట్లాగే పేదలకి గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు పదేళ్ళు ఆశ చూపి ఆశ చూపి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎన్నికల ముందు కొద్ది మందికి ఇల్లు ఇచ్చింది చాలా ఇబ్బంది పేదల్ని నిర్లక్ష్యం పోరాటము పోరాడిందే రాబోయే రోజుల్లో కూడా ఇదే రకమైన కృషి చేయబోతున్నాం అందుకని ఈ సమస్యల మీద కూడా మేము లోతైన చర్చ చేసి కొన్ని తీర్మానాలు చేస్తాం రాబోయే రోజు వాటి అమలు కోసం కూడా పోరాడతాం అందుకనే జూబ్లీ జోన్ లో జరుగుతున్న సిపిఎం నగర మహాసభల సందర్భంగా మహాసభలు అంటే ప్రజల గురించి ప్రజా సమస్యల గురించి వాటి పరిష్కారం కోసం పోరాటం కోసమే మహాసభలు ఈ మహాసభల్లో హైదరాబాద్కి కొత్త కమిటీ కూడా ఎన్నికవుతుంది ఆ కొత్త కమిటీ రాబోయే మూడేళ్ల కట్టడం పాటు పనిచేస్తుంది అందుకనే ఈ మహాసభను విజయవంతం చేయాలని అవసరమైన సహాయ సహకారాలు అందించాలని ముషాబా ఈ జూబ్లీ జోన్ ప్రజా అధికారిక అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం రేపు పదిహేడు తేదీనాడు రేహమత్ నగర్ డివిజన్లో ఇంటింటి ప్రచారం మహాసభల కోసం ఇంటింటి ప్రచారం కూడా చేయబోతున్నాం అదే ఆ సమయంలో ఇంటింటి కార్యకర్తలు వస్తారు మహాసభల గురించి చెప్తారు అదే రకంగా మహాసభల సందర్భంగా సిపిఎం మహాసభలకు ఆర్థికంగా చందాలు కూడా ఇవ్వాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం సిపిఎం అనేది ప్రజల కోసం పనిచేస్తుంది ప్రజల నుంచే విరాళాలు సేకరిస్తుంది అందుకనే ఆ రకంగా ప్రజలు ఆదరించి సిపిఎం మహాసభల విజయవంతానికి తోడ్పాటు అందించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం